నువ్వు జాగ్రత్తగా దీన్ని పట్టుకోగలగాలి mowgli. జాగ్రత్తగా చూడు, ఒకసారి బఘీరా దీన్ని పట్టుకుని చూపిస్తాడు.
కానీ దాని మీద బఘీరా పళ్ళ గుర్తులు పడతాయిగా.
అది చూద్దాం.
ఇందులో ఒక్క పంటి గుర్తు కూడా లేదు. ఇప్పుడు నా వంతు.
నువ్వెలా పట్టుకుంటావో నేను చూస్తాను.
నువ్వు సిద్ధంగా ఉన్నావా mowgli?
సిద్ధంగానే ఉన్నాను.
కోతులు వచ్చేసాయి.
నన్ను వదులు.
ఇంతకీ కా ఎక్కడ?
ఏమో నాకేం తెలుసు. అబ్బే, తన గురించి నాకేమీ తెలీదు.
తను నీకు బాగా తెలుసు.
కా కోసం మీరంతా ఎందుకు వెతుకుతున్నారో నాకు కాస్త చెప్తారా?
మాకు సొంతమైన ఒక చిన్న కోతిని తను నిర్దాక్షిణ్యంగా తినేశాడు.
తను ఎప్పుడూ అటువంటి పొరపాటి పని చేయడు, నమ్మండి.
అతను నీ స్నేహితుడని మాకు తెలుసు.
కానీ నిజంగా తను ఎక్కడున్నాడో నాకు తెలీదు.
అవును, mowgli చెప్పేది అక్షరాలా నిజం.
అయితే సరే, ఒకవేళ మీరు తనని చూస్తే వెంటనే తెలియపరచండి. తనకు సహాయం చేయాలనుకోవద్దు, మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాం. వాడు మా చేతికి చిక్కిన తరువాత.
నిజంగానే కా ఒక పామును తినే దుర్మార్గుడు అని నువ్వు నమ్ముతున్నావా?
ఆకలేస్తే కా దేన్నైనా తినేస్తాడు.
మనం నిజం తెలుసుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. వాళ్ళు కాని కనిపెట్టడానికి ముందే మనమే కనిపెట్టాలి.
ఆకాశంలో ఎగురుకుంటూ తను ఎక్కడున్నాడో వెతికితే నయం.
సరిగ్గా చెప్పావు. అది ఎవరన్నది నాకు బాగా తెలుసు.
డౌజీ, నువ్వెక్కడైనా చూసావా?
ఓ, నేను చూశాను.
డౌజీ, నిన్ను అడిగిందేంటి, నువ్వేం చూపిస్తున్నావు?
కా గురించేగా. ముందుగా ఈ అందమైన పువ్వులను చూడండి.
డౌజీ, ఆ కోతులు కనిపెట్టక ముందే కానీ మనం కనిపెడదాం అనుకున్నాంగా.
కంగారు పడకండి, వెతికి పట్టుకుందాం. ముందుగా ఈ అందమైన పువ్వులను ఆస్వాదించండి.
డౌజీ,
ఆ పువ్వులు చాలా అందంగా పరిమళాలు వెదజల్లుతున్నాయి కదా.
నాకు తెలిసి ఆ పిల్ల కోతిని తినేసి ఉంటాడు.
అదే ఆకారంలో ఉన్న ఎన్నో జంతువులు ఉన్నాయి బఘీరా. అంత మాత్రాన తను పిల్ల కోతినే తిన్నానని నమ్మకం ఏంటి?
నువ్వు సరిగ్గా చెప్పావు mowgli. మనం నిజం తెలుసుకోవాలంటే తననే అడిగితే మంచిది. కా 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 లేగో.
కా, త్వరగా లే కా.
కా, నిన్ను మేము ఒక విషయం అడగాలనుకుంటున్నాం, లే.
తను కడుపు నిండా భోంచేసిన తర్వాత కుంభకర్ణుడిలా పడుకుంటాడు.
ముఖ్యంగా కోతుల్ని తిన్న తర్వాత.
బఘీరా,
ఒకవేళ మనం ఈ ప్రదేశం అంతా గాలిస్తే ఆ పిల్లకోతి దొరుకుతుందేమో. తన పిల్లకోతిని తినలేదని నేను ఖచ్చితంగా చెప్పగలను.
అయితే సరే, తను లేచేంత వరకు డౌజీ నేను ఇక్కడే ఉంటాం. ఏమంటావు డౌజీ?
నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను బాలూ.
ఎక్కువ దూరం వెళ్ళొద్దు mowgli. ఒకవేళ తనని మనం కాపాడడానికి ప్రయత్నిస్తున్నామని ఆ కోతులకు తెలిసిందనుకో, మనం సమస్యల్లో పడతాం, తెలిసిందా?
త్వరగా వచ్చేస్తానులే బాలూ. రా బఘీరా, వెళ్దాం.
బాలూ, ఆ కోతుల దగ్గరికి వచ్చేసి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కిందకి వంగు బాలూ.
ఇంతకు మించి నా వల్ల కాదు.
నువ్వేం మాట్లాడకు.
నిజానికి కాలాగా కడుపు నిండా తినే అవకాశం నాకింతవరకు రాలేదు.
నువ్వు ఇంకేం మాట్లాడకు బాలూ. మన మాటలు వింటే ఆ కోతులు కనిపెట్టేస్తాయి.
నాకిప్పుడు తినడానికి ఏమైనా కావాలి, అప్పుడే నేను పనిచేయగలను.
నువ్వు జాగ్రత్తగా దాక్కోపోతే మనం ఇక్కడ ఉన్నది వాళ్ళు కనిపెట్టేస్తారు.
ఆ శబ్దాన్ని వింటుంటే
ఆ పిల్ల కోతి గొంతులా ఉంది కదా.
అదిగో తనక్కడున్నాడు. ఓ, తనక్కడ చిక్కుకుపోయాడు. అంటే కాయి పిల్లకోతిని తినలేదన్నమాట.
ఉండు, కంగారు పడి అక్కడికి వెళ్లకు.
ఏదైనా మంచి ఆలోచన ఉంటే చెప్పు. నాకు ఆలోచన వచ్చింది.
అలా చేస్తే కాపాడగలమా?
అంతా నేను చూసుకుంటానులే.
చాలా బాగుంది.
కాసేపు నువ్వు శబ్దాలు చేయకుండా నిశ్శబ్దంగా ఉంటావా? బాలూ, కాసేపు ఎలాగైనా శబ్దాలు చేయకుండా తను నిశ్శబ్దంగా ఉండేలా చెయ్యి, లేకపోతే మనం దొరికిపోతాం. బాలూ!
నువ్వు పాముకి సహాయం చేస్తున్నావా?
అంటే అది లేదు, నేను సహాయం చేయడం లేదు. అసలు విషయం ఏంటంటే ఇంతకీ తను చిన్న కోతిని తిన్నాడా లేదా అన్నది మనకు తెలియదు కదా. నాకు తెలిసి తను తినుండడు.
నాకు తెలిసి ఖచ్చితంగా పిల్ల కోతిని తిన్నది తనే.
లే, త్వరగా లేకా.
mowgli, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఈ పిల్లకోతి కంటే ఆ గేదెను తినడం చాలా రుచికరంగా ఉంటుంది.
ఆగు షేర్ఖాన్, నీకన్నా ముందు గేదెని చూసింది నేను, కాబట్టి అది నాకే సొంతం.
నువ్వు నాకు అడ్డు రాకు. నీకంటే ముందుగా ఆ గేదె దగ్గరకు వెళ్ళి దాన్ని నేనే తింటాను.
డౌసీ, నాకు ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి.
ఆగండి, మీరు వెతుకుతున్న పిల్లకోతి ఇదే అనుకుంటాను.
తను వచ్చేశాడు, మళ్ళీ తిరిగి వచ్చేశాడు. ఇంతసేపు అసలేం జరిగింది? నేను మంచి గాఢ నిద్రలో ఉన్నాను. నా కడుపు బాగా ఉబ్బిపోయింది.
సరే, నువ్వు ఆ పిల్ల కోతిని తినలేదనే అనుకుందాం. ఇంతకీ నువ్వు తిన్నదేమిటి?
పావులేంటి ఇంత దారుణంగా ప్రవర్తిస్తాయి?
నువ్వు ఆ పిల్ల కోతిని తినలేదని నాకు తెలుసు. మీరెవ్వరూ నా మాట నమ్మలేదు.
<laughs> అవును గాని కా, నువ్వెందుకు ఆ దుంగని తిన్నావు?
నేను తనని తిందామనుకున్నప్పుడు ఆ పిల్ల కోతి ఈ దుంగ మీద కూర్చోనుంది. నాకు చిక్కకుండా తప్పించుకుంది. నాకిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. నాకిప్పుడు తినటానికి ఏదైనా కావాలి. నేను వెళ్ళొస్తాను.
<laughs> చూడు mowgli, ఎప్పుడూ ఆకలి మీదున్న పాముని నమ్మకూడదు.
ఎవరికైనా కొబ్బరి బొండం కావాలా?
సరే, ఇప్పుడెవరు బాగా విసురుతారో చూద్దాం.
ముందు నువ్వే mowgli.
బాగా వేశావు mowgli. హీటా, నువ్వు కూడా బాగా వేశావు. బాగానే చేశారు కదా హాతీ.
ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి.
ఇప్పుడు నువ్వే వెయ్యాలప్పు. కానీ నువ్వు నా అంత బాగా వేయలేవనుకో.
క్షమించండి నాన్న, ఏదో తెలియక అలా చేశాను.
అప్పు, నువ్వు చాలా జాగ్రత్తగా విసరాలి. ఇక్కడ ఆడింది చాలు, కానీ ఇంకెక్కడికైనా వెళ్ళి ఆడుకోండి.
సరే, మనం ఇంకేదైనా ఆడుకుందాం. గుడి దగ్గరికి వెళ్ళి దాగుడు మూతలు ఆడుకుందాం. రండి వెళ్దాం.
హీటా, నీ తమ్ముడు ఎటువంటి తుంటరి పనులు చేయకుండా నువ్వే చూసుకోవాలి, తెలిసిందా?
సరేలే అప్పు, నువ్వు కూడా రా.
నేనెందుకు?
నీకు దాగుడు మూత ఆట సరిగ్గా రాదు కదా, అందుకే కనిపెట్టేశావు.
కానీ అది నిజం కాదు.
సరే హీటా, తనకు అవకాశం ఇద్దాం.
నువ్వు లెక్క పెట్టు, నేను దాక్కుంటాను. ఎవరు గెలుస్తారో చూద్దాం.
సరేలే, మొదలు పెడదాం.
ఎవరు ఎక్కువసేపు దాక్కుంటారో నేను చూస్తాను.
నేను మొదలు పెడుతున్నా. మీరిద్దరూ ఎక్కడికైనా వెళ్ళి దాక్కోండి. 1 2 3 4 5 5 6 7 8 9 10.
వీళ్ళు ఎప్పటికీ నన్ను కనిపెట్టలేరు.
49, 50. దాక్కున్నారా? నేను వచ్చేస్తున్నాను. కనిపెట్టేశాను.
నువ్వెలా కనిపెట్టావు?
నేను చెప్పాను కదా నేను బాగా ఆడతానని. <laughs> నువ్వు ఇక్కడే ఉండు, నేను అప్పును వెతుకుతాను. అప్పును కూడా త్వరగా కనిపెట్టేస్తాను. నేనే గెలుస్తాను.
అప్పు, త్వరగా బయటికి రా. ఆటలు ఆడుకున్నది చాలు.
నేను అన్ని చోట్ల వెతికాను. నాకు తెలిసి తను అడవిలో దాక్కుని ఉండొచ్చేమో.
హా, నేను ఇక్కడే చుట్టుపక్కల దాక్కోమని చెప్పాను కదా. అప్పు మోసం చేశాడు, నేనే గెలిచాను.
నాకు తెలిసి తను అక్కడ ఉండడం సురక్షితం కాదు. మనం వెళ్ళి వెతుకుదాం పదా.
అప్పు!
అప్పు!
అప్పు! ఆట అయిపోయింది రా అప్పు. అప్పు ఎక్కడ కనిపించడం లేదే. అయ్యో, చాలా చీకటి పడిపోయిందే.
ఒకవేళ చెట్టు మీద ఎక్కితే కనపడతాడేమో.
అంటే ఒక చిన్న ఏనుగు కనబడట్లేదు అనుకుంటా.
అప్పు! అప్పు! అప్పు!
ఏదైనా సమస్య? నన్ను సహాయం చేయమంటారా?
ఓ, అలాగే.
టొబాకీ, హీటా, టొబాకీకేం చెప్పకు.
mowgli, పాపం చిన్న ఏనుగు ఇంత విశాలమైన అడవిలో కనిపించకుండా పోయిందా? తనను వెతికి పట్టుకునేందుకు నేను సహాయం చేస్తానులే.
నీకొచ్చిన ఇబ్బంది ఏంటి mowgli? తను సహాయం చేస్తానంటోంది.
ఏంటి, ఆపు అడవిలో కనిపించకుండా పోయాడా?
ఏమిటి, అప్పు అడవిలో కనిపించకుండా పోయాడా?
ఆ విషయం టొబాకీకి తెలిసిపోయింది. తను ఖచ్చితంగా షేర్ ఖాన్కి చెప్తాడు.
నన్ను క్షమించండి.
చిన్న ఏనుగు కనపడడం లేదా? చాలా మంచి విషయం చెప్పావు టొబాకీ. నీకు తినడానికి మంచి ఆహారమే ఇస్తాను. నువ్వు నా వెంట రాకు, అప్పుడే నేను పని పూర్తి చేయగలను.
మిగిలిపోయిన ఆహారాన్ని ఇస్తారా? ఈరోజు చాలా బాగున్నట్టుందే.
నీకు వయసు అయిపోయింది కదా, ఇక నువ్వు విశ్రాంతి తీసుకుంటే మంచిది. ఇంతలో నీ కొడుకును నేను పట్టుకుంటాను.
ఇందాకొచ్చింది షేర్ ఖానేనా?
అవును, ఇంకోసారి నా కంటికి కనబడితే వాణ్ణి వదిలిపెట్టను.
నేను సలహా ఇవ్వనా? మనం షేర్ ఖాన్ని దారి మళ్ళిద్దాం. హీటా, నువ్వు నాతో రా. నన్ను నమ్మండి, హీటా అరిచినా పట్టించుకోకండి, ఎందుకంటే అది మా పథకంలో ఒక భాగం.
మనం దగ్గరకు వచ్చేసాం. ఆగు, ఎక్కడికి కదలకు. మళ్ళీ అదే అడుగుజాడలతో వెనక్కి వెళ్ళు. మనం షేర్ఖాన్ దారి మళ్లించడానికి ఇదొక ఉపాయం.
అయితే మనం తొందరగా అప్పుని కనిపెట్టేయొచ్చు.
ఆ ఏనుగు పిల్లవాడు ఎవరినో సహాయానికి పిలుస్తున్నాడు. వాణ్ణి నేను పట్టుకుంటాను. వాడు దీన్ని దాటి వెళ్ళినా ఇది విరక్కుండా ఉందా? అయితే వాడే దాటగలిగినప్పుడు నేనెందుకు దాటలేను?
మనం సాధించాం.
మనం సాధించాం.
నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను mowgli.
ఆపు!
ఆపు ఆపు, వాడెక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు? ఆపు.
చాలా బాగుంది.
అద్భుతం.
తర్వాత ఏం చేద్దాం mowgli?
ఇప్పుడు మనం దీన్ని కప్పేద్దాం.
కాసేపు విశ్రాంతి తీసుకుందామంటే ఎవ్వరూ ప్రశాంతంగా ఉండనివ్వరు. అశ్రద్ధగా ఉంటే ఏం జరుగుతుందనేది ఇప్పటికైనా ఆపుకు తెలిసొస్తుంది.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను కూడా చిన్నప్పుడు వాళ్ళలాగే ఉండేవాణ్ణి.
అంటే వాడి వయసులో మీరు అంతేనా?
mowgli, ఇప్పుడు నన్ను అరవమంటావా?
మీకు ఒక శుభవార్త, ఇక మీరు తప్పించుకోలేరు. మీ పన్నాగాలేవి నా దగ్గర పనిచేయవు. మీ ప్రయత్నం విఫలమైంది. ఇక మీరు అయిపోయారు. ముందు నిన్నంతం చేస్తాను. మగవాడైతే ఏంటి, ఆడదైతేనేంటి, ఏనుగులు నాకు ఆహారంగా మారుతుంటే వద్దంటానా? ఓ, ఎవరా రాయిని నా మీదకి విసిరింది? ఎవరికి అంత ధైర్యం వచ్చింది? దమ్ముంటే ముందుకు రండి.
ఎవరు విసురుంటారు?
అదిగో అక్కడి నుంచి వచ్చింది. వెళ్ళి చూద్దాం పదా.
టొబాకే, టొబాకే!
ఇప్పుడు నాకు ఆహారం దొరకబోతోంది. వస్తున్నాను.
హీటా, అప్పు ఎక్కడుంటాడో నాకు అర్థమైంది.
షేర్ ఖాన్, మీరు ఎక్కడున్నారు?
మమ్మల్ని ఎందుకు నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావు? అప్పు ఇక్కడ లేడని తెలుసు కదా.
మనల్ని కాపాడిన వాళ్ళని కలుద్దామని తీసుకొచ్చా.
మనకెక్కువ సమయం లేదు mowgli, ఆపుని ఎలాగైనా కనిపెట్టాలి.
మనల్ని కాపాడింది ఇంకెవరో కాదు, అప్పునే అని తెలిసిపోయింది.
అప్పు మనల్ని కాపాడాడంటావా? నువ్వే చూసావుగా, తనంత బాగా విసరలేడు.
కానీ ఇప్పుడు నేను బాగానే వేస్తున్నాను.
ఆపు! ఆపు!
చివరికి ఆటలో నువ్వే గెలిచావు అప్పు.
నువ్వంటే మాకు ప్రాణం అప్పు.
మేము ఆపదలో ఉన్నామని నీకెలా తెలుసు అప్పు?
నేను మీ వెంటే వచ్చాను తెలుసా, కానీ మీరు నన్ను కనిపెట్టలేదు.
నువ్వే విజేతవి అప్పు.
పైగా నువ్వు షేర్ ఖాన్ని కూడా ఎదిరించి గెలిచావు. నా కొడుకు అనిపించుకున్నా.
అచ్చం తండ్రి పోలికలే కొడుక్కొచ్చాయి.
నీ కళ్ళబొల్లి మాటలు నమ్మటానికి నేనిక సిద్ధంగా లేను, అర్థమైందా?
మరి ఆ ఏనుగు నన్ను తరుముకుంటూ వస్తే నన్ను మాత్రం ఏం చేయమంటారు చెప్పండి షేర్ ఖాన్?
మనిద్దరం ఇక్కడే ఉంటే మనల్ని కాపాడటానికి ఎవరొస్తారు టొబాకీ?